జగిత్యాల పట్టణంలోని 20 వార్డులో 15 లక్షల రూపాయలతో సీసీ రోడ్ డ్రైనేజ్ అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ జగిత్యాల పట్టణ అభివృద్ధి నిరంతర ప్రక్రియని యావర్ రోడ్డు 1000 మీటర్లు వెడల్పుతో పాటు under ground drainage, Golapalli road వెడల్పు చేసుకున్నామని, పట్టణంలో మౌలిక సదుపాయాల కల్పన కృషి చేయడం జరిగిందని అన్నారు. జగిత్యాల పట్టణాభివృద్ధిలో అందరు ప్రజాప్రతినిధుల పాత్ర ఉందని, పట్టణాభివృద్ధికి ప్రజల సహకారం అవసరమని అన్నారు. పక్కా ప్రణాళికతో భవిష్యత్ అవసరాలను ఆలోచన చేసి పట్టణ అభివృద్ధి చేస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గిరినాగభూషణం, మాజీ కౌన్సిలర్లు అనుమల్ల కృష్ణహరి, అడవాల లక్ష్మణ్, బాలశంకర్, చెట్పల్లి సుధాకర్, క్యాదాస్ నాగయ్య, మహేందర్, ఏ అనిల్, గిరీష్, శరత్, ప్రభాత్, రాజ్ కుమార్, రవిశంకర్, మాజీ కౌన్సిలర్లు, పట్టణ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దా ఎవరు రా సాబ్ రా గారు రా సందీప్తో పెట్టాలి, ఫోటో రావాలి. అరే సగం తీయవా? అట్లా కాదు, రేవంత్ రెడ్డి వార్త వేరు, మళ్ళీ వార్త వేరు, వ్యక్తిగతం వేరు. వదిలిపెట్టి అలవాటు మనం ఇదే ఇదే రమణ శాంత్ భాయ్, శ్రీను, మా పిఎల్ఏ ఇద్దరికి నా ఫోను అదే మీకు అయినా ఎన్ని పనులేని ఎన్ని రోడ్లు వేసినావు? కారైనా పాత కౌన్సిల్ ఉన్నదా కంటే ఇప్పుడు ఎక్కువ వేసినావా లేదా? గది చెప్పు నాకు. డబల్ వేసినావా? డబల్ వేసినావా? చెడుకోదలకపోతే దాని
రెండు.
సామాన్లు మంచిగా పిల్లలు కూడా హోల్స్ పిల్లలు పెట్టింది. ఏది ఇట్లా వట్టి పిల్లలు వద్దు, ఇనుపదేదో నీ కారే తీయచ్చు కానీ ఎవరిలో కూడా ఓపెన్ చేసాం, చీర ఉన్నాయి కదా, రూమ్ చక్కగా చేయాలి.
ఈరోజు స్థానిక 20వ వార్డులో అభివృద్ధి పనులకు మన శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు మన వార్డుకు విచ్చేయడం జరిగింది. అలాగే మనందరికీ తెలుసు, సారు ఒకటే దృష్టి, అభివృద్ధి కావాలని చెప్పని అదే లక్ష్యంతో ఈరోజు ప్రతి వార్డులో సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇమ్మీడియట్లీ స్పందించి ఇప్పుడు మా వార్డులో ఒక సీసీ రోడ్డు స్టార్ట్ చేస్తున్నాం. ఇవాళ ఆ సీసీ రోడ్డు పక్కపోటీ డ్రైనేజ్ కూడా ఖరాబ్ అయింది కదా అని చెప్పని ఏఈ గారు కూడా చెప్పడం జరిగింది. అంటే అభివృద్ధి కొరకే కేవలం వారు ప్రతి వార్డులో ఈ లక్ష్యం పెట్టుకొని మా సమయం అయిపోయినా కానీ స్పెషల్ పాలన కూడా సార్ అభివృద్ధి చేస్తున్నాడు. వారికి మేము ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్తున్నాము. ఎందుకంటే మేము భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్ అయ్యకుండా వారు ఒకటేంటంటే ఒకటే లక్ష్యం పెట్టుకున్నాడు, నేను జగిత్యాలను అభివృద్ధి చేస్తా అని చెప్పిన లక్ష్యాన్ని వారు ఖచ్చితంగా ఛేదించాలి, చేయాలని చెప్పని మేమందరం కోరుకుంటూ వారికి నిజంగా అభివృద్ధి పథకంలో వారి సారు కూడా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ కానీ వారు ఉన్న అధికార పార్టీలో కానీ ఏ పార్టీలో అయినా సార్కు మంచి అవకాశం వచ్చి అభివృద్ధి కొరకు ఆయన పనిచేయాలి, సార్ పనిచేయాలని చెప్పని మేము కోరుకుంటున్నాం.
20వ వార్డు అభివృద్ధి పనుల భాగంగా నేడు మన ఎమ్మెల్యే శ్రీ సంజయ్ కుమార్ గారు విచ్చేయడం, అట్లాగే మనందరం చూస్తున్నాం. జగిత్యాలలో ఉన్నటువంటి ఒక అభివృద్ధి పనులకు గాను కంకణం కట్టుకున్నటువంటి ఒక వ్యక్తి, అందులో భాగంగా 50 కోట్ల రూపాయలు జగిత్యాలకు తీసుకొచ్చినటువంటి ఒక వ్యక్తి. 50 కోట్లు అంటే చాలా అసాధారణమైన విషయం. Jagityal అభివృద్ధి కోసం ఎంతైనా కూడా తీసుకొస్తాను, Jagityal అభివృద్ధి నా యొక్క ధ్యేయం అని పనిచేస్తున్నటువంటి యొక్క సంజయ్ గారి యొక్క నాయకత్వాన్ని మేమందరం కూడా బలపరుస్తున్నాం. ఇవాళ ఈ యొక్క సీసీ రోడ్డే కాకుండా జగిత్యాలలో ఉన్నటువంటి యొక్క అన్ని రోడ్లకి కానీ, అలాగే మోర్లను కానీ, అలాగే సమీకృత మార్కెట్లను కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్ కానివ్వండి, అలాగే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో ఉన్నటువంటి ఒక దానికి ఒక స్కూల్, అలాగే ఒక పోలీస్ స్టేషన్, ఇవన్నిటిని కూడా శాంక్షన్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి యొక్క అభివృద్ధి పనులన్నింటికీ కూడా తన యొక్క పూర్తి సామర్థ్యాన్ని వెచ్చించి ప్రతిసారి కూడా సీఎం గారి దగ్గరికి వెళ్ళి జగిత్యాలకు నిధులు తీసుకొస్తున్నటువంటి ఒక సందర్భం. అలాంటి సంజయ్ గారి యొక్క నాయకత్వంలో ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు జరిగి తను దినదిన ప్రవర్ధమానమై జగిత్యాల్లో ఒక తిరుగులేని నాయకుడిగా ఎదగాలని చెప్పేసి మేమందరం కూడా ఆకాంక్షిస్తూ వారి యొక్క ఆయుర ఆరోగ్యాలు ఈ విధంగానే ఉండి తన యొక్క సంకల్పం నెరవేరి Jagtial అభివృద్ధి పథంలో సాగాలని కోరుకుంటూ నమస్కారం.
Jagtial అభివృద్ధి ముఖ్య ధ్యేయంగా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నటువంటి ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు మరి 100 కోట్ల ప్రపోజల్లో ముందుగా 50 కోట్లు సాధించి జగిత్యాల్లో ప్రతి వార్డులో పార్టీలకు అతీతంగా అభివృద్ధి ధ్యేయంగా ప్రతి వార్డులో అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతూ ఈరోజు 20వ వార్డులో ఉన్నటువంటి మురుగునీటి కాలువల విషయంలో కావచ్చు, లేదంటే ఈ రోడ్ల విషయంలో కావచ్చు, భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసి అభివృద్ధి పథంలో నడుపుతున్నందుకు 20వ వార్డు పక్షాన, అదేవిధంగా ఈ చుట్టుపక్కల వార్డుల పక్షాన సంజయ్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శాసనసభ్యులు గారు ఇతర పార్టీ నుంచి గెలిచినా కానీ Jagtial పట్టణము, Jagtial నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మద్దతు ప్రకటిస్తూ ఆయన సహకారం తీసుకుంటూ Jagtial పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ, మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయని స్కీములు పెట్టి ముందుకెళ్తున్నారు. ఉచిత బస్సే కానీ, 200 యూనిట్ల కరెంటే కానీ, 500 సిలిండర్ కానీ, ఇలా ఎన్నో స్కీములు తీసుకొచ్చి ముందుకెళ్తున్నారు. మరి వారిని మనం అందరం కూడా బలపరచాలి. ఇంకా 3 సంవత్సరాలు, 3-4 సంవత్సరాలు ఈ పార్టీ అధికారంలో ఉంటుంది కాబట్టి రేపు వచ్చే స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించి మరి సంజయ్ కుమార్ గారికి, మరి రేవంత్ రెడ్డి గారికి అందరం మద్దతుగా ఉండాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.
అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. Jagtial పట్టణ ప్రజలు అభివృద్ధి అంటే సిమెంట్ రోడ్ వేసిపోవుడు కాదు, డాంబర్ రోడ్ వేసిపోవుడు కాదు. అభివృద్ధి అనేది అన్ని రంగాల్లో ఉన్నప్పుడే అది అభివృద్ధి అంటారు. పట్టణానికి మౌలిక వసతులు ఉండాలి, మార్కెట్లు మంచిగా ఉండాలి. మరి దాంట్లో భాగంగా మనం ఇవాళ రైతు బజార్ కావచ్చు, అంగడి గద్దెలలో వారానికి ఒకరోజు సంత అనేది ఉంటే దాన్ని ఇలా ప్రతిరోజు ఒక మార్కెట్ లాగా, దాంతోపాటుగా టవర్ కాడ మార్కెట్ను కొంత మా నాగయ్యకు మొదటి నుంచి అన్ని తీర్లా ఆదుకున్న హోటల్ను కూడా పక్క జరుపుకుని త్యాగం చేసిండు. ఆడ కూడా టెంపుల్ చేసి మంచి మార్కెట్ షెడ్లు అవన్నీ కూడా చేయడం జరిగింది. ఇంకా కూడా మంచిగా బైకాడ అట్లా చేయాల్సిన అవసరం ఉంది. మరి దాంతోపాటుగా మనకు బస్ స్టాండ్ మంచిగా ఉండాలి. అంతకుముందు కొత్త బస్ స్టాండ్ అయింది, అయినాక మళ్ళీ మంచిగా చేసినాం పోయినసారి దాదాపు 70 లక్షలు పెట్టి. దాంతోపాటుగా రహదారులు కొంత విస్తరణ చేసుకున్నాం. గొల్లపల్లి రోడ్డు చిన్నగా ఉండే పెద్దగా చేసుకున్నాం. హాస్పిటల్ చిన్నగా ఉండే, ఇవాళ మనం బ్రహ్మాండంగా హాస్పిటల్ తెచ్చుకున్నాం. ఇంకా అంత హాస్పిటల్ రావాలి, కొన్ని కారణాల వల్ల ఆగింది. ఇవాళ మీటింగ్ ఉన్నది, I'm going to attend on that. అదేవిధంగా మహిళా డిగ్రీ కళాశాల ఉన్నది. మొన్న 5 కోట్ల రూపాయలు తీసుకొచ్చి పిఎం ఉషా అని దాని కింద 60% కేంద్రం, 40% రాష్ట్రం కలిపి గొప్ప నిర్మాణం జరుగుతూ ఉన్నది. ఇందిరా మహిళా శక్తి భవనం నిర్మాణం జరుగుతూ ఉన్నది. RSETI rural Self employment training institute for women అని కేంద్ర ప్రభుత్వం మరియు బ్యాంకులు, రాష్ట్ర ప్రభుత్వం ముగ్గురు కలిసి 3 కోట్ల రూపాయలతోటి ఉపాధి కల్పన కోసం ఇవాళ మనం బిల్డింగ్ నిర్మించుకోబోతున్నాం. అంటే ఈ రకంగా జగిత్యాల పట్టణంలో మౌలిక వసతులు పెంచుకున్నాం. ఇక గత వాళ్ళు చేయలేదంటే ఎప్పుడు కూడా అట్లా మాట్లాడడం, అంతా నాకంటే ముందున్న నాయకులు కూడా చేశారు. కొందరైతే వాళ్ళ సొంత ఖర్చులతోటి విద్యార్థులకు విద్య కోసం ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాల కోసం 25 ఎకరాలు ఇవాళ 200 కోట్ల ఆస్తి ఆనాడు కాసంటి లక్ష్మీనరసింహారావు గారని ఎమ్మెల్యే ఉండ్రి, వారి తండ్రి గారి పేరు మీద కుటుంబ సభ్యులు కూడా ఇచ్చారు. వాళ్ళ కొడుకుదే ఇక్కడ కాలేజీ, వాళ్ళని మర్చిపోతున్నారు. అందరూ మేమే చేసినాం, మేమే చేసినాం. అలాంటి కుటుంబాలు కూడా ఈ జగిత్యాలు ఉన్నాయి. గతంలో ఇక్కడ ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు ప్రభుత్వంలో నిధులు లేకపోతే సొంత నిధులతోటి ఇవాళ అంత పెద్ద కాలేజీ ఏర్పాటు చేశారని చెప్పి ఈరోజు మా సుధాకర్ రావు గారు ఇక్కడ ఏర్పాటు చేసిన సరస్వతి శిశు మందిర్ ముందు నిలబడి మాట్లాడుతున్నాం, గుర్తు చేసుకుంటున్నాం. కాబట్టి వాళ్ళు చేసిన దాంట్లో మేము ఎంత కాదు, ప్రభుత్వం నుంచి పైసలు పన్ను కట్టిన నిధులు తీసుకొచ్చి మళ్ళీ ప్రజలకు ఇస్తున్నాం. దాంట్లో ఎవరు ఎక్కువ తెస్తున్నారు అనేది పోటీ. దాంట్లో ఎండ్లో కూడా మీ అందరి ఆశీర్వాదంతో గెలిచిన నేను వెనుక పడలే. దాంట్లో ఎట్లయితే బీజేపీ నుంచి గెలిచిన కృష్ణారి గారు మా సంజయ్ అభివృద్ధి చేసిండు అని అంటున్నాడో, మా డాక్టర్ సాబ్ అంటున్నాడో, నేను కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర ఖచ్చితంగా నిధులు తీసుకొస్తే మొన్న వాళ్ళు మాట్లాడుతున్నారు, ఊకుకే ఢిల్లీ పోతుండే నేను బీజేపీ కాంగ్రెస్ టీఆర్ఎస్ అంటే, నేను ఖచ్చితంగా టీఆర్ఎస్ నుంచి గెలిచిన కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా, కేంద్రంలో ఉన్నది కాబట్టి అక్కడి నుంచి కూడా నిధులు తీసుకొస్తాం. ఎందుకంటే ప్రధానమంత్రి దేశానికి ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఇక్కడ నేను ఎమ్మెల్యే అందరికీ. నేను నీ వాడకు కాదు నువ్వు బీజేపీ కౌన్సిలర్ అంటే నడుతుందా? ఇవాళ వారు కూడా గతంలో బీజేపీ కౌన్సిలర్ గెలిచిండ్రు. ఇవాళ మీడియా ముందు మాట్లాడుతున్నా వారు నా పక్కనే ఉన్నారు. గతంలో బీజేపీ కౌన్సిలర్ గెలిచిన నాడు చేసిన పనుల కంటే మేమిద్దరం ఇవాళ కలిసి చేసిన పనులు మూడంతలు ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నా. మూడంతలు ఉన్నాయి. ఇంకా కూడా నేను ఖచ్చితంగా ఈ వార్డులో ప్రతి మోరి కొద్దిగా ప్రజలు సహకరించాలి. తంతెలు పోతాయి, గద్దెలు పోతాయని మొదలుపెట్టినాక కాకపోతే మొన్న ఒకటి 10 లక్షల పని ఆపిండ్రు. తప్పకుండా మన 50 కోట్లల్లో వీలైన ప్రతిపాదనలు చేస్తాం. వాస్తవానికి ఏంటంటే అది 100 ఫీట్లు చేసినాక కట్టుకుంటే బాగుంటుంది. మనం ప్రభుత్వం ఉన్న కాడ మంచిగా చేసి కట్టినాం. ఎంత మంచి డ్రైనేజ్ కట్టామంటే జగిత్యాలకు టెక్నాలజీ మారుతున్నది, దానికి అనుగుణంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ 993 మీటర్లు కట్టినాం. అంటే 1 కిలోమీటర్ కట్టినాం. కొత్త బస్ స్టాండ్కి వెళ్ళి మహిళా డిగ్రీ కళాశాల మీరు చూడండి, మహిళా డిగ్రీ కళాశాల ముందు పోయి డ్రైనేజ్ ఎంత మంచిగా ఉందో, కోర్టు ముందు చూడండి, ఆర్డీఓ ఆఫీస్ ముందు చూడండి, ఫారెస్ట్ ఆఫీస్ ముందు చూడండి, ఫైర్ స్టేషన్ పార్క్ దగ్గర చూడండి, టౌన్ హాల్ దగ్గర చూడండి. ఇవన్నీ ప్రభుత్వ పాఠశాల ఇంతే కదా చేసినట్టే మరి అవన్నీ కలిపితే 993 మీటర్లు అయింది. హాస్పిటల్ దగ్గర చూడండి, ఇవన్నీ కూడా మనం విస్తరించి బ్రహ్మాండమైన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దాంట్లోకి వెళ్ళి రేపటి నాడు పైప్ లైన్ వేసుకునేటట్టు, కేబుల్ వేసుకునేటట్టు, మళ్ళీ తవ్వే అవసరం ఉండదు. అంటే డెవలప్డ్ కంట్రీస్లో ఏ రకంగా చేసారో అట్లా 1 కిలోమీటర్ చేసినాం.
యావర్ రోడ్లో చేయలేదని కాదు, 993 మీటర్లు ఇదివరకే మనం వెడల్పు చేసినాం. ఇక చేయాల్సినవి సంత జాగాలు ఉండాలి. వాళ్ళకి అంతవరకే కొనుక్కున్నారు, పర్మిషన్లు వట్టి గుల కొడితే మన మూల మీద బంగ్లా లెక్క కేసు అవుతుంది, అది అట్లే వాడి ఉంటుంది. మరి ఆ వాళ్ళు చేసిన పొరపాటు నేను చేయొద్దు కదా. అధికారికి ఇవ్వాలంటే చక్కగా జీతం అవుతలేదు, కూలగొట్టండి. ఇప్పుడు నేను చెప్తే మా అనిల్ వచ్చి కూలగొడతాడా, కమిషనర్ కూలగొడతాడా? కూలగొట్టారు. కానీ దానికి డబ్బులు కావాలి. నేను 100 కోట్లు అడిగినా 100 కోట్ల 50 కోట్లు ఫస్ట్ మౌలిక వసతుల కోసం మంజూరు వచ్చినాయి. ఇంకా కూడా తప్పకుండా 50 కోట్లు తీసుకొస్తాం, యావర్ రోడ్డు వెడల్పు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. మీ అందరి ఆశీర్వాదంతో గెలిచినా ఖచ్చితంగా అందరి మద్దతు తీసుకొని పనిచేస్తాం. పెద్దలు దినాభూషణ్ లాంటి వాళ్ళు, పడవాళ్ళ లక్ష్మణ్ లాంటి వాళ్ళు కూడా ఇప్పుడు నా ఇంట ఉన్నారు. అదేవిధంగా మా వైస్ చైర్మన్ శ్రీనివాసరావు ఇవాళ రాలేదు, నేను రాత్రి నాతోటే ఉండే. వాళ్ళందరూ కూడా అందరి సహకారం తీసుకొని అందరి అనుభవాలను నేను కూడా సలహాలు తీసుకొని ఈ పట్టణ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తా. ప్రధాన సమస్య నాకు పదే పదే చెప్తా ఉన్నారు, యావర్ రోడ్ మీద డ్రైన్ది నాకు కూడా తెలుసు. ఎందుకంటే రోడ్డుకు అవతల ఎదురుగా సీనియర్ న్యాయవాది, మాకు మా తండ్రి సమానులు, మామయ్య అత్తమ్మని వెళ్తా వాళ్ళ ఇంట్లో కూడా నీళ్ళు పోతున్నాయి రాజకృష్ణరావు గారు. సో సమస్య ఉన్నది, ఖచ్చితంగా ఈసారి పరిష్కరించే విధంగా నేను చూస్తా అని చెప్పి తెలుస్తుంది. Thank you.